యాక్చువల్గా ప్రజలకు తెలుసు, చట్టాలు ఉన్నాయి, అద్భుతంగా దానికి కావాల్సిన న్యాయం జరుగుతుంది, అక్కడ ఎటువంటి అభిప్రాయం లేదు.
వన్ సెకండ్, వన్ సెకండ్ వస్తాను. దత్తాత్రేయ గారు, సో ఆయన మాటలు ఏంటంటే రైతులను రెచ్చగొట్టిందే
కావాలని ఇట్లా చేసే పద్ధతి
ఇప్పుడు
బీఆర్ఎస్ పార్టీ, సో వాళ్ళను రెచ్చగొట్టి ఈరోజు మీరు బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా ఏదో లబ్ధి చేకూర్చుకోవడే ప్రయత్నం చేస్తున్నారు. విపక్షాలు చేసేటువంటి వదంతులు నమ్మొద్దంటూ కూడా ఇప్పటికే డిప్యూటీ సీఎం కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. So the point pharma companies గురించి జరగట్లేదు, ఇక్కడ రాజకీయం గురించి జరుగుతుందనేది నా పాయింట్.
okay. యా, అసలు విషయాన్ని పక్కకు నెట్టి ప్రతిపక్ష పార్టీలని బ్లేమ్ చేయాలని, ప్రజల తరపున మాట్లాడుతున్నటువంటి, ప్రజల హక్కుగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద పాండరాన్ని నెట్టేసి ప్రభుత్వం తన పని తాను చేసుకుని పోవాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటంటే, సమస్య ప్రజలదైనప్పుడు, అది ఒకే గ్రామానికి అయినప్పుడు దాని తీవ్రత ప్రజల యొక్క భావోద్వేగాలతో ముడిపడి ఉంటది. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించిన భూములు అనేటువంటిది కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో భూమి విలువ అమాంతం ఎంత పెరిగిందో మనకు తెలుసు. ఆ పెరిగిన భూమి అనేటువంటిది వాళ్ళకు జీవనోపాధి కల్పిస్తా ఉంది, ఆధారాన్ని కల్పిస్తా ఉంది. అదే ఇంటికి ఒక ప్రభుత్వం అంటే ఇంటికాడ పెళ్లిగాను కొడుకుంటే వాళ్ళని మీకు ఎంత భూమి ఉందని చెప్పేసి అడుగుతున్నప్పుడు వాళ్ళకి ఆత్మగౌరవంగా కూడా ఉంటా ఉంది. కాబట్టి ఆ భూమి పోతుంది అనేటువంటి ఆవేదనలో ఇవాళ నేను ఒక పార్టీకి నాయకుడిని అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను బీఆర్ఎస్ పార్టీ నాయకుడిని, అదే గ్రామానికి చెందినవాడిని. ఇంకొక బీజేపీ పార్టీ నాయకుడిని కూడా వ్యవసాయ భూమి ఉంటుంది, congress party నాయకులు కూడా ఉన్నారు దాంట్లో. ఇక్కడ నాయకులు ఎవరు అనేది కాదు, సమస్య నిజమైనదా కాదా, సమస్య వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారా లేదా, అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు మా కొద్దురా బాబు ఈ ఫార్మా కంపెనీ, దీనివల్ల మా భవిష్యత్తు పిల్లలకు పొల్యూషన్ ప్రాబ్లం వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఏమైనా వ్యాధులు రావచ్చు, ఏమైనా రావచ్చు. గతంలో కేసీఆర్ గారు, శ్రీకాంత్ గారు ముఖ్యమంత్రికి ఎందుకు మరి ఇంత కొడంగల్ మీద ప్రేమ కాదు, అక్కడ ఉన్నటువంటి తన సొంత అల్లుడికి ఆ భూములను అప్పచెప్పేసి ఆ ఫార్మా కంపెనీ ఎస్టాబ్లిష్మెంట్ వెనకాల తన యొక్క బంధుప్రీతి ఉంది అనేటువంటిది స్పష్టంగా అర్థమైతా ఉంది. అయితే కేసీఆర్ గారు ఆల్రెడీ జడ్చర్ల దగ్గర ఒక ఫార్మా కంపెనీలన్నింటి కోసం ఒక ఫార్మా హబ్ ను ఏర్పాటు చేసి దాదాపుగా 12,000 ఎకరాల భూమి సేకరించినటువంటి భూమి.
అంటే అక్కడ ఉన్నోడు నష్టపోడా, అక్కడ ఉన్న వాళ్ళకు పొల్యూషన్ రాదా, అక్కడ ఉన్న ప్రజలు చచ్చిపోరా?
ముందే రామారావు ఒక నిమిషం, ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే మేము మధ్యలో మాట్లాడితే డిస్టర్బెన్స్ అవుతుంది, విషయం ప్రజలకు తెలవాలా.
ఎందుకు అది మధ్యలో కాదు, నేను సభ్యం చెప్తున్నా. ఒక ఫార్మా కంపెనీ పెట్టడమే నష్టమైనప్పుడు నువ్వు పెట్టింది కూడా నష్టమే, నీవు పెట్టింది కూడా నష్టమే.
ఇప్పుడు నీకు నాకు మధ్య, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్య ఫైట్ కాదు ఇది. లగచర్ల అనేటువంటి గ్రామంలో జరుగుతున్న అసలు విషయం సమాజానికి తెలవాలా.
నువ్వు పెట్టిన కాడ వ్యర్థ జలాలు రావా, ప్రజలకు నష్టం జరగదా, అక్కడ ప్రజలు
ఇప్పుడు నాకు వినండి అన్న,
సో వాళ్ళు
చచ్చిపోరా నువ్వు అన్నట్టు?
మీరు అట్లా మాట్లాడుతూ పోతే నేను స్ట్రైట్ గా
పెడితే తప్పులేదు, మేము పెడితే ఏం తప్పు అంటున్నారు?
కాదు, అది ఇప్పుడు పెడితే ఆడ నష్టం జరుగుతుంది అన్నప్పుడు నువ్వు పెట్టిన కాడ పెడితే నష్టం జరగదా?
మాట్లాడద్దా? విషయం తెలవాలి కదా, ప్రజలకు విషయం తెలవాలి కదా. అంటే మీరు ఇప్పుడు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తారా? మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తారా?
నష్టం జరగదా అక్కడ?
అసలు విషయం మాట్లాడరా? నేను ఇప్పుడు లగచర్లలో జరుగుతున్న ఫార్మా కంపెనీ ఎందుకు బలవంతంగా ఏర్పాటు చేస్తున్నారు? ప్రజలకు ఆవేశం ఉంటే అక్కడ కలెక్టర్ అనేటువంటి వ్యక్తిని కూడా చూడకుండా ఎందుకంత తిరుగుబాటు చేసిండ్రు? ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతిని వాళ్ళు చాలా ఆవేదనలో ఉన్నారు, ఏదో జరగబోతున్నటువంటి కోపంలో
ప్రజలు తిరుగుబాటు చేయలేదు, ప్రజల్ని
ఇక ప్రజల గురించి బీఆర్ఎస్ వాళ్ళే మాట్లాడాలి,
సొంత ముఖ్యమంత్రి అండి.
రెచ్చగొట్టి తిరుగుబాటు
ప్రజల గురించి
ఒక్క నిమిషం,
చేసేలాగా కొంతమంది
బీఆర్ఎస్ వాళ్ళే మాట్లాడాలి.
ఒక్క
ప్రేరేపించారు బీఆర్ఎస్ పార్టీ
మల్లన్న
నిమిషం వినండి మీరు.
నాయకులు అన్నది congress party చేస్తున్నటువంటి వర్షన్.
సాగర్ కాడ రైతుల్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు దాపి వాళ్ళని ఎంత హింసించింది ఈ ప్రజలందరూ చూసిర్రు.
ఏమంటున్నా, మల్లన్న సాగర్ రైతులు ఎక్కడ అధికారుల మీదకి, మల్లన్న సాగర్ రైతులు ఎక్కడ కూడా అధికారుల మీద తిరుగుబాటు చేయలేదు.
మల్లన్న సాగర్ కాడ జరిగింది చూసిండ్రు. అంతేకాదు ఖమ్మంలో రైతులకు బేడీలు వేసుకొని రైతుల మీద గౌరవం ఇయ్యాలి.
మీరు అధికారంలోకి రావడం కోసం మల్లన్న సాగర్ రైతులని వాడుకున్నారు. మీరు అధికారంలోకి రావడం కోసం, నిరుద్యోగుల కోసం ఆర్టీసీ క్రాస్ రోడ్కి వచ్చి పేరు ఉద్యమాలు
నువ్వు రైతు గురించి మాట్లాడే హక్కు అసలు బీఆర్ఎస్కు లేదు. రైతులకు బేడీలేసిన
వస్తా, 1 second 1
చేసిండ్రు.
దౌర్భాగ్యమైనటువంటి party BRS
second
ఇవన్నీ ఉన్నాయి, మళ్ళీ
party.
1 second,
చెప్పుకుంటూ పోదాం.
ఇవాళ మీకు హక్కు లేదు అసలు రైతుల గురించి కానీ తెలంగాణ ప్రజల గురించి
మనము కేవలం ఇవాళ జరుగుతున్నటువంటి లఘుచర్లలో
ఒక్క నిమిషం రామారావు
మాట్లాడే
జరుగుతున్న విషయం గురించి
గారు,
హక్కు ఈ బీఆర్ఎస్ పార్టీకి లేదు.
మాట్లాడదాము. ఇతరం మాట్లాడితే వినేటువంటి ప్రేక్షకులకు అర్థం కాదు.
రామారావు గౌడ్ గారు 1 సెకండ్.
నేను చెప్పేది వినండి రామారావు గౌడ్ గారు, ఒక్కసారి వినండి. లఘుచర్లలో జరుగుతున్న విషయం మీద మాట్లాడదాం మనం. ఇక్కడ ఉన్నటువంటి ప్యానెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా విషయాలు స్పష్టంగా మాట్లాడడానికి ఉన్నారు. ఎవరు మేము మాట్లాడుతున్నాం, ఎవరి అంశం ఏంది ప్రజలకు తెలవాలా, iNEWS ప్రేక్షకులకు తెలవాలా. ఒక జెన్యూన్ డిస్కషన్ జరగాలి. ఇక్కడ నీది నాది వాయిస్ రేజ్ చేసి మాట్లాడుకోవడం కోసం జరుగుతున్న డిబేట్ కాదు ఇది. నేను చెప్పేది ఏంటంటే అక్కడ ప్రజలు, పార్టీలు కాదు, అక్కడ ప్రజలు ఉన్నారా లేదా? ఓన్లీ పార్టీ నాయకులు జెండాలు వేసుకుని వచ్చి ఉద్యమం చేసిండ్రా? ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మీరు మొత్తం నేను విన్నాను, నేను మాట్లాడిన తర్వాత మీరు ఆన్సర్ ఇవ్వండి.
మరి సురేష్ ఎవరు? సురేష్ ఎవరు బాబు? హలో, సురేష్ ఎవరు చెప్పు మరి. పార్టీ నాయకులు ఉన్నారా అంటే సురేష్ ఎవరు?
అక్కడ ప్రతిపక్ష నాయకుడిగా, గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి నాయకుడిగా పట్నం నరేందర్ రెడ్డి గారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్య పైన, అరే ఇక్కడ ఫార్మా కంపెనీ వస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మండలానికి కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ నష్టం జరుగుతుంది అన్నప్పుడు ప్రజల తరపున ఎవరైనా మాట్లాడతారా?
ఇది చూడండి, ఎవరైనా ఎవరితో ఉన్నారు?
అధికారంలో ఉన్న పార్టీ వత్తాసు పలకాలా?
ఈ సురేష్ ఎవరు? ఈ పట్నం నరేందర్ రెడ్డి ఎవరు?
మేము చెప్పిందే నిజం కావాలా?
మీ పార్టీ వాళ్ళు కాదా?
సొంత ముఖ్యమంత్రి నియోజకవర్గంలో గ్రామంలో ఉన్న ప్రజలు తిరగబడతా ఉంటే ముఖ్యమంత్రి గారికి సిగ్గు అనిపించట్లేదా?
దాడికి పురికొల్పింది మీరు కాదా? ఒకసారి చూడండి, మాటలు ఊకనే మాట్లాడడం కాదు.
ముఖ్యమంత్రి గారికి ఏమనిపించట్లేదా?
మీరు రాజకీయం, మీకు పదవి అధికారం పోయిన కాడ నుంచి మీకు పిచ్చి పట్టింది బీఆర్ఎస్ వాళ్ళకు.
ఇది అరే ఇప్పుడు ఒక నిమిషం అన్న, పోలీసులు తిరగబడితే రాజకీయమేనా?
పిచ్చి పట్టి ఇక చూడుకో ఇటువంటి పనులకు ఎక్కడ పోయినా కానీ ఎక్కడ స్కెచ్లేసి లేనిపోయిన డిస్టర్బెన్సులు.
పోలీస్ కానిస్టేబుల్ తిరగబడితే రాజకీయమేనా? హోంగార్డులు తిరగబడితే రాజకీయమేనా?
గతంలో కూడా మనకు ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు ఆటో డ్రైవర్లందరినీ లేపి బతుకు కష్టమైపోతుందని వాళ్ళని లేపిండ్రు.
డయాలసిస్ పేషెంట్లు తిరగబడితే రాజకీయమేనా? ఇవాళ మహిళలు తిరగబడితే రాజకీయమేనా? రైతులు తిరగబడితే రాజకీయమేనా? ఇవాళ ఫార్మా కోసం వాళ్ళు తిరగబడితే రాజకీయమేనా?
ఆటో డ్రైవర్లను లేపిర్రు వీళ్ళు.
ఇక ప్రతిదానికి రాజకీయమే పెట్టండి.
ఇవాళ సజావుగా నడుస్తుంది ఫ్రీ బస్సు.
మీరు 12 నెలలలో failure, you are the failure government.
అయ్యాలు ఏం మాట్లాడిరు? ఎక్కడ disturbance లేపడమే. నీవు చేయడం చేత కాకపోతే ప్రజలందరూ గవర్నమెంట్ కాంగ్రెస్కి ఇచ్చింది, కాంగ్రెస్ చేస్తుంది.
ప్రజలని ఇబ్బంది పెట్టడానికి వచ్చిన ప్రభుత్వం ఇది. అప్రతిష్ట పాలయ్యారు మీరు. మూసీ నది పేరు మీద హైదరాబాద్ ని ముంచేస్తా
మీకు మాట్లాడే అర్హత లేదు. ఇంకెవరు
Right right point
ఉన్నారు, ఇన్ఫ్రా
మాట్లాడినా దానికి సరిపోద్ది.
point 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 deviate అవ్వద్దు.
పేరు మీద హైదరాబాద్ లో విధ్వంసం చేస్తా ఉన్నారు. మీ వల్ల తెలంగాణలో ఈ 10 నెలల్లో ఏ ఒక్క ప్రజలు కూడా సుఖంగా లేరు, ఎవరు కూడా సంతోషంగా లేరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం దత్తాత్రేయ గారు 1 సెకండ్. దత్తాత్రేయ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దత్తాత్రేయ గారు ఒక్క నిమిషం. సి, ఒక్క ఫార్మా గురించి కాదు,
ఎప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లో జరగని
ముందు కేసీఆర్ కుటుంబం
ఒక్క ఫార్మా గురించి కాదు.
పోలీస్ బెటాలియన్లు
సంతోషంగా లేదు అది చెప్పు.
1 సెకండ్ 1 సెకండ్
బయటకు వస్తున్నారు.
కేసీఆర్ కుటుంబం సంతోషంగా లేదన్న విషయం చెప్పండి.
రామారావు గారు ఒక్క నిమిషం. 1 by 1 1 by 1 1 by 1. Ravikumar గారు, గత 4 రోజుల నుంచి ఈ ఎపిసోడ్ చూస్తూనే ఉన్నాం.
ఎస్, శ్రీకాంత్ గారు చెప్పండి.
ఈరోజు ఉదయం అనూహ్యంగా పట్నం నరేందర్ రెడ్డి కొడంగల్ మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత సురేష్ అనే వ్యక్తి కోసం ఇప్పటికీ గాలింపులు చేస్తున్నారు. సో దీని వెనకాల మొత్తం బీఆర్ఎస్ నాయకత్వం కుట్రపూరితంగా ఒక కృత్రిమమైనటువంటి ఉద్యమాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేసి అక్కడన్నటువంటి రైతుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. సో ఈరోజు అధికారుల మీద దాడి జరిగింది, కారణం అదే అన్నది congress party ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు దాకా డిప్యూటీ సీఎం కూడా అదే మాట్లాడడం జరిగింది, మంత్రులందరూ కూడా అదే మాట్లాడుతున్నారు. బట్ ఈ విషయంలో ఇక్కడ తిరుగుబాటు ఎవరు రెచ్చగొట్టారన్నటువంటి విషయం పక్కన పెడితే ఇక్కడ అంశం ఏంటి?
ఎస్,
ఫార్మా కంపెనీను వ్యతిరేకించడం. ఈ వ్యతిరేకత ఉందా, లేదంటే ఆ వ్యతిరేకత కూడా కృత్రిమంగా వచ్చిందా?
శ్రీకాంత్ గారు మంచి ప్రశ్న వేశారు. ప్రేక్షకులకి, ప్యానల్లో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారం. నేనేమంటున్నా, ఈ భూసేకరణ ఏదైతే ఉందో, భూసేకరణ చట్టం ప్రకారము 2013 అండర్ సెక్షన్ 19 ప్రకారము ఎవరైతే రైతులు భూములు కోల్పోతున్నారో వాళ్ళు ఒక్కటే కాదు, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి కూలీలు.